100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
మధుమేహంలో కేవలం ఆహారాన్ని గనక నియంత్రించగలిగితే, మీరు కడుపు నిండా తినండి, పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, పొట్టున్న ధాన్యాలు తినండి. ఈ పొట్టు తీసినవి ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మిల్లెట్స్ అని అంటున్నారు. మిల్లెట్స్ తింటే బాగా కంట్రోల్ అవుతుంది, బరువు తగ్గుతారని అంటున్నారు. దానికి కూడా చాలా పొట్టు తీసి చాలా ప్రాసెస్ చేయాలి. తర్వాత మీరు దాంట్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ మోతాదు తినలేరు కాబట్టి ఆటోమేటిక్గా మీ యొక్క మధుమేహం తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ మీరు ఏవైతే కంట్రోల్ చేయాలో ఈ మధుర పదార్థాలు, ఒకప్పుడు మనకు మధుర పదార్థాలు బాగా దొరికేవి కావు. ఈరోజు చక్కెర విపరీతంగా మనకు దొరుకుతోంది, చాలా చీప్గా దొరుకుతోంది. అందుకని చక్కెరతో తయారు చేసిన పదార్థాలు విపరీతంగా తీసుకుంటున్నారు. అదే పూర్వం ఒక 100-150 ఏళ్ల ముందు వాళ్ళు చెరకు గానుగలాడి ఆ గానుగల నుంచి తీసిన బెల్లాన్ని ఎప్పుడైనా అవసరమైన చోట మాత్రమే వాడుకునేవాళ్ళు. సో మీరు రోగగ్రస్తులుగా కాకుండా ఉండాలంటే మీ జీవన విధానం మార్చాలి, మీ ఆహారాన్ని మార్చాలి. మీరు ఎంత అందుబాటులో టెక్నాలజీ ఉన్నా కూడా వీటిని మార్చడం ద్వారా మీరు మధుమేహాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక ఇలా కాదండి, మాకు ఏదైనా రెమెడీ చెప్పండి అని అంటే రెమెడీస్ చాలా ఉన్నాయండి. చేదుగా వగరుగా ఉండే పదార్థాలన్నీ మధుమేహాన్ని కంట్రోల్ చేస్తున్నాయి. అందుకే మనకు మెంతులు కానీ, పసుపు కానీ, ఉసిరికాయలు కానీ, ఈ యొక్క రకరకాల చెప్పాలంటే మనకు చేదుగా వేపాకు కావచ్చు, నేలవేము కావచ్చు, నేల ఉసిరి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మధుమేహంలో పనిచేస్తున్నాయి. ఇంకొకటి ఉంది పొడపత్రి అని. దాన్ని అయితే అసలు మీరు నోట్లో కొంచెం నమిలిన తర్వాత చక్కెర వేసుకున్నా కూడా మట్టి ఉన్నట్లు ఉంటుంది. అంటే ఇలాంటివి ఈ వగరు పదార్థాలు, చేదు పదార్థాలు మనకు మధుమేహాన్ని బాగా కంట్రోల్ చేస్తాయి. దాంతో మీరు ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ ఇలాంటి వాటిని కూడా తీసుకోవచ్చు. ఉసిరికాయలో కూడా వగరు ఉంటుంది, కరక్కాయ వగరుగా ఉంటుంది, తానికాయ వగరుగానే ఉంటుంది. అంటే వగరు పదార్థాలు. ఇక చేదు పదార్థాలు ఈ నేలవేము, నేల ఉసిరి ఇలాంటివే కాకుండా ఇక మీకు అందుబాటులో కానుగ ఆకుతో సహా పనిచేస్తుంది. అందుకని చాలామంది మధుమేహానికి చూర్ణాలు తయారు చేసి అమ్మేస్తున్నారు. ఈ చూర్ణం బ్రహ్మాండంగా పనిచేసింది. ఇక చేదు బాదాం అంటారు, అది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందని. ఇక అంటే దీన్ని మీరు ఒక కాన్సెప్ట్ మీరు కనుక అర్థం చేసుకున్నట్లయితే స్వీట్ పదార్థాలు తగ్గించండి, అంటే తియ్యటి పదార్థాలు మ్యాక్సిమం తగ్గించి మీరు చేదు వగరుండే పదార్థాలను మీరు తీసుకుంటున్నట్లయితే మధుమేహం మీకు లేకుండా ఉంటుంది. మీరు మీ ఆహారాన్ని బట్టి ఇక్కడ ఆధారపడి ఉంది. కానీ దీన్ని శాశ్వతంగా తగ్గించేది ఏదైనా ఉందా అంటే శాశ్వతంగా తగ్గిపోతుందంటే, అంటే మీకు మధుమేహం కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ స్వీట్స్ తింటే మళ్ళీ పెరుగుతుంది. మరి శాశ్వతం అనేదానికి ఎక్కడా దీనికి తావులేదు. మీరు ఆహార పదార్థాలతో శాశ్వతంగా కాపాడుకోవడమే మంచి మార్గం. ఇక మందు అంటే మీకు ఇప్పటికే చాలా ఎపిసోడ్లు చూసుంటారు, చాలామంది చాలా చెప్పున్నారు. వీటిలో మీకు ఇప్పుడు నేను చెప్పిన దాంతో మీకు అర్థమై ఉంటుంది. మన యొక్క పూర్వ పూర్వ జనరేషన్స్, మన యొక్క తాత ముత్తాతలు వాళ్ళు ఎలాంటి ఆహారం ఏ విధంగా తినగలిగే వాళ్ళు, అలాంటి పద్ధతికి మీరు రండి. మీకు మీ యొక్క జీన్స్లో కూడా వాళ్ళ యొక్క ఆహార విధానము, జీవన విధానాన్ని మీరు అనుసరించేటట్టు చేయండి. అంటే అవి మీలో ఉంటాయి, వాటిని మీరు మార్పు చేసుకుని ఇప్పుడు ఆధునికంగా రకరకాలుగా అందుబాటులో ఉండే వాటిని తింటున్నారు. వ్యాపారాత్మకంగా మాత్రమే అందుబాటులో ఉంటున్నాయి. సహజ సిద్ధంగా మీకు అలాంటివి ఏవి అందుబాటులో లేవు. మీకు చక్కెర డైరెక్ట్గా ఎక్కడ పండి వెంటనే రాదు, అది చాలా ప్రాసెస్ చేస్తేనే వస్తుంది. మీకు ప్రాసెస్ చేయకుండా రెడీమేడ్గా ఇమ్మీడియట్గా తినగలిగే పదార్థాలు మన ప్రకృతిలో ఏమున్నాయో వాటిని అలాగే తినండి. మీకు అసలు మధుమేహం మీ జోలికే రాదు, మీరు రావాలని కోరుకున్నా రాదు. మరి ఇంత మంచి మార్గాన్ని వదిలేసి ఈ యొక్క నాలెడ్జ్ని ఎవరూ తీసుకోకుండా కేవలం మందులు వేసుకుందాం, తిందాం, ప్రతి నెల టెస్టులు చేసుకుందాం అని ఒక రకమైన మైండ్ సెట్కు అలవాటు పడిపోతున్నారు. దీనివల్లనే మధుమేహం పెంచి పోషించి ఇక ఆర్థికంగా నష్టపోయి, ఆరోగ్యపరంగా నష్టపోయి రకరకాల కష్టాల పాలవుతున్నారు. కాబట్టి మధుమేహం తగ్గించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. మధుమేహం శాశ్వతంగా తగ్గిపోతుందా అనే ప్రశ్న ఒకరు అడిగారండి. వాళ్లకు సమాధానంగా ఈ యొక్క మధుమేహము దాని యొక్క వివరణ కొంతవరకు ఇస్తాను, బాగా గమనించండి. మధుమేహం అనేది ఒక డిసీజ్ కాదు, డిజార్డర్. అంటే అది మన యొక్క జీవన విధానంలోని లోపాల వల్ల పెరిగే ఒక చిన్నపాటి సమస్య. అంటే మీరు తీయటి పదార్థాలు అధికంగా తీసుకోవడం, మిగతా పదార్థాల మీద దృష్టి పెట్టకపోవడం, మీ యొక్క శరీరంలో మీ ఆహారంలో ఈ సమతుల్యత లోపించడం వల్ల, అంటే షడ్రుచులు సమతుల్యత లోపించడం వల్ల వచ్చే సమస్య. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా వివరణలో మీకు కొంత అర్థమవుతుంది. శాశ్వతంగా తగ్గిపోతుందా అంటే మీ ఆహార విధానాన్ని సమతుల్యత లోపించినట్టు మీరు తీసుకుంటున్నట్లయితే మరి అది శాశ్వతంగా ఉంటుంది కదా. మీరు దాన్ని సమతుల్యతతో తీసుకునే విధానం ఎలాగో తెలుసుకుంటే అప్పుడు మీకు ఈ సమస్య ఉండదు. అంటే ఎలా తీసుకోవాలండి? మీరు మీకు ఆయుర్వేదంలో మీకు శాశ్వతంగా తగ్గించే మందులు లేవా, మళ్ళీ ఇంకా సిద్ధ వైద్యం అని ఉంది దాంతో మందులు లేవా, ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు. అసలు రోగాలే లేవు, రోగాలు రావు అని నేను చెప్పగలుగుతున్నా. ఎలా అంటే మీ యొక్క ఆహార విధానము జీవన విధానం సక్రమంగా ఉంటే. ఈ ఆహార విధానము జీవన విధానంలో మనం ఈరోజు చాలా మోడర్నైజ్ అయిపోయి చాలా అందుబాటులోకి, అంటే మీరు చిటిక వేస్తే మీ ఆహారం మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఒక ఆర్డర్ పెడితే 10 నిమిషాల్లో మీ ముందుకు వచ్చేస్తుంది. మీరు ఒక 100 నుంచి 150 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, మీకు అప్పుడు మీరు తినడానికి వెంటనే తినాలంటే మీకు అందుబాటులో దొరికేవి పళ్ళు తప్ప ఇంకేవి లేవు. వెంటనే అంటే ఏ చెట్లోనో కట్ చేసి మీరు తీసుకొచ్చి తినొచ్చు. తర్వాత మీకు ఏమైనా ఉన్నట్లయితే ఆకుకూరలు, కూరగాయలు, వాటిని ఏదైనా మీరు పొయ్యి పెట్టి వండుకొని తినాల్సిన అవసరం ఉండేది. మీ ముందు తరాల వాళ్ళని అడగండి ఎలా వాళ్ళ జీవన విధానం ఉండేదో. ఓ 50, 90 ఏళ్ళు పైన ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మీకు అందుబాటులో ఉన్నట్లయితే, అప్పుడు కరెంటు మనకు సరిపడినంత లేకపోతే అప్పుడు వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళు ఎలాంటి ఆహారం వండుకున్నారు, ఇది కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళని అడగలిగితే వాళ్ళు బాగా చెప్పగలుగుతారు. తర్వాత ఆకుకూరలు, కూరగాయలు, కూరగాయల తర్వాత ఇంకేదైనా ఉంటే గింజ ధాన్యాలు. గింజ ధాన్యాల్లో ఏంటివి తొందరగా తినగలిగేవి? పొట్టున్న ధాన్యాలు, అంటే శనగలు కావచ్చు, పెసలు కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, అనుములు కావచ్చు, ఇలాంటి పదార్థాలు ఉండేవి. ఇక బియ్యం తినాలి అనుకుంటే, బియ్యంతో వండిన రైస్ అంటే మనకు అన్నం తినాలనుకుంటే వాళ్ళు వాటిని దంచి పొట్టు తీసి చాలా పెద్ద ప్రాసెస్ చేసుకోవాలి. ఇది ప్రతిరోజు చేసుకొని తినాలి అంటే అక్కడ చాలా కష్టము ఉంది, ఇక్కడ రుచికరంగానే ఉంటుంది. వాళ్ళు దాన్ని బాగా కష్టపడి దంచి చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళలో పేర్కొన్న మొత్తం గ్లూకోజ్ కానీ ఇదేదైనా మధుమేహ సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే ఆ కష్టం వల్ల ఆటోమేటిక్గా కరిగిపోతుంది. తర్వాత తీసుకున్న ఆహారం దాంతో షుగర్ వచ్చే అవకాశమే లేదు. రెండవది గోధుమలు. గోధుమలైనా సరే దంచి పొడి చేయాలి. ఇప్పుడు ఏమైంది, మనకు మిషన్స్ అన్నీ అందుబాటులోకి వచ్చాయి. ఏవైనా చిటికలో తయారు చేసుకోవచ్చు. ఏది చివరికి ఏది లేకపోతే ఇప్పుడు గోధుమలు అంటే మీ ఇంట్లో మిక్సీలోకి వేసి వెంటనే పొడి చేసి మళ్ళీ వెంటనే చపాతీలు కాచి మీరు తినేసేయచ్చు. ఇంత అవకాశాలు మనకు ఉండడం వల్ల ఇప్పుడు బియ్యం రెడీమేడ్గా మనకు బస్తాలు అందుబాటులో అడుగడుగునా దొరుకుతున్నాయి. మరి ఇదే ఆహారాన్ని మీరు రొటీన్గా ఎక్కువగా మార్పులు చేయకుండా వాడుతున్నారు. మీరు ఒక 100 ఏళ్ళు 150 ఏళ్ళ ముందు తీసుకుంటున్న ఆహారాలు ఏమున్నాయో వాటి జోలికి మీరు వెళ్ళండి. వాటిని ఏ విధంగా తిన్నారో, ఏ విధంగా వాళ్ళు సేకరించుకున్నారో ఆ విధానాన్ని మీరు చేయండి. ఇదేందండి మమ్మల్ని ఇప్పుడు ఎంతో టెక్నాలజీ వచ్చిన తర్వాత మమ్మల్ని వెనక్కి వెళ్ళమంటారు అని మీరు అనవచ్చు. అంటే మీ ఆహార విధానాన్ని మార్చుకోండి అంటున్నా. మీరు వెనక్కి వెళ్ళక్కర్లా, మీరు టెక్నాలజీని వాడుకోండి. అంటే రైస్ని అంటే ఎప్పుడైతే బాగా కష్టంతో పొట్టు తీసి దానంతా ఎక్కువ ప్రాసెస్ చేసి తినవలసిన వాటిని మీరు ఆపండి. అసలు అలా అవకాశం లేకుండా పొట్టున్న ధాన్యాలు ఏవే ఉన్నాయో వెతకండి. రాగులు ఉన్నాయి, మీరు దాన్ని పొడి చేసి తీసుకోవచ్చు. కానీ అది కూడా ఇక్కడ చాలా ప్రాసెస్ చేయాలి. అదే ఒక శనగలకు, ఒక పెసలకు, ఒక బొబ్బర్లకు, ఇంకా మీరు ఇలా వెళ్ళగలిగితే చాలా రకాల పదార్థాలకు పొట్టు తీయాల్సిన అవసరం లేనివి, సజ్జలు లాంటివి, జొన్నలు లాంటివి, వీటిని అలా అవసరం లేకుండా మీరు తినగలిగేది, లేదంటే మొలకెత్తిచ్చి తినగలిగేది, ఈ విధానాన్ని అనుసరించండి. మీ మధుమేహం ఉంటుందేమో.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media. I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.